లేని ఉచిత కుట్టు మిషన్. అయితే ప్రజెంట్ జరుగుతున్న సర్వే ఏదైతే work from home survey జరిగిందో ఆ work from home సర్వేలో కూడా కుట్టు మిషన్లకు సంబంధించి ఒక అంటే ఉద్యోగులకు కొన్ని ఉద్యోగాలు అయితే క్రియేట్ క్రియేట్ చేశారు కదా. ఆ కొన్ని ఉద్యోగాల్లో వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా కుట్టు మిషన్కి సంబంధించి కూడా కార్యక్రమం ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే టెన్త్ క్లాస్ కంటే తక్కువగా ఎవరైతే చదివారో వారందరికీ కూడా ఈ కుట్టు మిషన్ శిక్షణ అయితే ఇప్పించాలన్నట్టు ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. స్థానికంగా వారి ఊర్లోనే ఈ ట్రైనింగ్ అయితే ఇప్పించి వారికి సో కోర్స్ పూర్తి చేసిన వారికి ఏదైతే ఒక నలభై రోజుల నుంచి నలభై ఐదు రోజుల వరకు కోర్స్ అయితే ఉంటుంది కదా, కోర్స్ పూర్తి చేసిన వారికి మిషన్ అయితే ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే మనకు ప్రత్యేకంగా ఈ కుట్టు మిషన్కి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోలేదు. అయితే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా తక్కువ చదువుకున్న వారు అయితే ఈ IT జాబ్లు అయితే చేయలేరు కాబట్టి వారికి ఈ విధంగా కుట్టు మిషన్లు ఇటువంటి వాటిలో సెక్షన్ ఇచ్చి వాటికి తగ్గట్టుగా అయితే మిషన్లు అయితే పంపిణీ చేస్తారన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో అందుకే ప్రత్యేకంగా వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో వర్క్ ఫ్రమ్ హోమ్లో తక్కువగా చదువుకున్న వారికి ఏదైతే సర్వే జరిగిందో వారందరికీ అదేవిధంగా ఇంటి దగ్గర ఉండి చేసుకునే పనులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ అయితే చేస్తుంది. సో ఇది మనకు కొత్త అప్డేట్ అనమాట, work from home survey జరిగిన తర్వాత లబ్ధిదారులకు సంబంధించి. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.